హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, లైక్ చేసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, టీవీ యాంకర్గా కెరియర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా కొనసాగుతుంది priya bhavani shankar. ఈమె కథానాయిక నటించిన డిమోటీ కాలనీ టూ త్వరలో విడుదలకు సిద్ధమవుతుంది. అదేవిధంగా కమల్ హాసన్ హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఇండియన్ టూ చిత్రంలోనూ priya bhavani shankar నటించింది. అదేవిధంగా విశాల్ హీరోగా నటిస్తున్న నలభై మూడవ చిత్రంలోనూ ఈమె యాక్ట్ చేస్తుంది priya bhavani shankar. ఇకపోతే ఈమె ప్రేమ గురించి ఎప్పుడూ ఏదో ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూనే ఉంది. దానిపై గతంలోనే క్లారిటీ ఇచ్చేసింది ఈ బ్యూటీ. తాను పద్దెనిమిది ఏళ్ల వయసులోనే ప్రేమలో పడ్డానంటూ బాయ్ ఫ్రెండ్తో కలిసి ఉన్న ఫోటోలని తరచూ నెట్టింట పోస్ట్ చేస్తుంది. తాను ప్రేమిస్తున్న వ్యక్తి పేరు రాజ్వేల్ అని కూడా చెప్పేసింది. శనివారం తన బాయ్ ఫ్రెండ్ పుట్టినరోజు సందర్భంగా అతనితో క్లోజ్గా ఉన్న ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. అందులో priya bhavani shankar, ఇక్కడ ఉన్న అబ్బాయి నాకు మంచి ఫ్రెండ్, మేము కలిసి నవ్వుకుంటాం, గొడవ పడతాం, ఏడుస్తాం, తరచూ విడిపోతాం. రాజ్వేల్ తప్పుడు లిరి లిరిక్స్ను కూడా ఎంతో గట్టిగా ధైర్యంగా పాడుతుంటాడు. మేమిద్దరం వేర్వేరు భావాలు కలిగిన వాళ్ళం. అయినప్పటికీ అతను నన్ను ఎప్పుడూ సంతోషపరుస్తూ ఉంటాడు. అతనితో నేను ప్రేమగా జాలీగా ఉంటాను. అతడు తోడుంటే ఏ సమస్యలు లేనట్టే ప్రశాంతంగా అనిపిస్తుంది. సాయంత్రం సంధ్యా వేళల్లో అతనితో ప్రశాంతంగా కూర్చొని సూర్యుడిని చూస్తూ నా మనసులోని కష్టాలన్నీ చెప్పుకోగలుగుతాను. ఈ జీవితానికి అది చాలు. కడ వరకు ఆనందంగా గడిపేస్తానని ఎమోషనల్ అయ్యింది ఈ భవానీ శంకర్ హీరోయిన్. ఇంకా భవానీ శంకర్ త్వరలోనే చాలా తెలుగు మూవీస్ కూడా నటించింది. రీసెంట్గా నాగ చైతన్య నటించిన వెబ్ సిరీస్ దూతతో తెలుగులో కూడా పరిచయమై మంచి సక్సెస్ సాధించింది. తమిళ్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్ మూవీస్ చేసింది. తెలుగులోనే కొంచెం ఇంకా మంచి పేరు రాలేదనే చెప్పాలి. ఇంకా ఇప్పుడిప్పుడే భవానీ శంకర్ని తెలుగులో కూడా కొన్ని సినిమాల ప్రొడ్యూసర్స్ సంప్రదిస్తున్నట్లు తెలుస్తుంది. పెద్ద హీరోల దగ్గర తను యాక్ట్ చేసేందుకు ఓకే చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. చూడాలి ఫ్రెండ్స్, తెలుగులో priya bhavani shankar తమిళ్లో తెచ్చుకున్నట్లే పేరు తెచ్చుకుంటుందో లేదో. ఇంకా ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends. Subscribe the channel and share చేయండి. ఇలానే మంచి మంచి వీడియోస్ మనకి వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనకి వీడియోస్ అన్నీ వస్తాయి. అలానే లైక్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మన ఛానల్ పేరు potticitralu YouTube channel. ఇలాంటి videos, movies reviews and trailer reviews and short films, ఇంకా చాలా చాలా మూవీస్ ఎంటర్టైన్మెంట్ సంబంధించిన అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye friends.